అది కూడా చెప్పండి, మీకు అవగాహన ఉన్నంతవరకు చెప్పేయండి. ఈ డ్రైనేజ్ కూడా తీయాలి. డ్రైనేజ్ రోడ్
ప్రస్తుతానికైతే పోయిన సంవత్సరం టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రోడ్లు ఎక్స్టెన్షన్ చేశారు.
ఎక్స్టెండ్ చేశారు కానీ రోడ్డు వేయలే.
తీయడానికి చేశారు. ఈ లోపు ఎలక్షన్.
జిల్లా మొత్తానికి అదే వెటర్నరీ హాస్పిటల్. బండి వేసుకురాను లేకపోతే. రండి ఫాస్ట్గా.
I am Sister Jacinta, Superior of Saint Michael School. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇక్కడ రోడ్డు అంతా కూడా చాలా అధ్వానంగా ఉంది. ఈ స్టేడియంకి వెనక భాగాన రోడ్డు, ఇదే రోడ్లో రెండు హాస్టల్స్ ఉన్నాయి. ఒకటి స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఉండే హాస్టల్, మరొకటి LAR convent. అక్కడ నుండి సుమారు 40 మంది స్టూడెంట్స్ ఇక్కడ స్కూల్కి ఇదే రోడ్లో వస్తారు. ఇంకా 60 మంది స్టూడెంట్స్ వేరే స్కూల్స్కి వెళ్తున్నారు. 100 మంది దాకా అక్కడ హాస్టల్లో ఉన్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ మురుగుడు తీసుకొచ్చి ఇక్కడే ఉంటుంది. ఈ మధ్యన చాలా డ్రైనేజ్ తీసుకొచ్చి ఇక్కడ రఫ్ అంతా వేశారు. చాలా మురికి మురికిగా ఉంది, వాసన వస్తుంది స్కూల్లోకి. ఇక్కడే పురాతన కాలం నుంచి ఉన్నటువంటి పెద్ద చర్చ్ ఉంది. ఆ చర్చికి వచ్చేవాళ్ళు ఇదే రోడ్లో వస్తూ ఉంటారు. అటు ఇటు ఎంతోమంది జనం పోతూ ఉంటారు. ఇక్కడనే ఇదే రోడ్లో చివర వెటర్నరీ హాస్పిటల్ ఉంది. అదేవిధంగా ఎంతోమంది ప్రజలు అటు ఇటు ఇదే రోడ్డును పోతూ ఉంటారు. కాలు పెట్టడానికి వీల్లేనంత రోతగా ఈ రోడ్డు ఉంది.
ఒక్కసారి మీరు కూడా చూడండి. మున్సిపల్ కమిషనర్లు కానీ అధికారులు కానీ మేము అభ్యర్థిస్తున్నాము, ఒక్కసారి వచ్చి ఈ రోడ్డును పరిశీలిస్తే కనుక మీకే తెలుస్తుంది ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే చెప్పలేము. దయచేసి మీరు చర్య తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము.
నా పేరు శివాజీ అండి. మాది ఇక్కడ షాపు. మేము ఇక్కడికి వచ్చి 6 సంవత్సరాలు అవుతుంది. ఈ ఏరియా వచ్చేసరికి 46వ division, stadium back side veterinary hospital road ఇది. ఈ రోడ్డు అప్పటి నుంచి ఇలాగే ఉంది. ఈ రోడ్లో గవర్నమెంట్ ఆఫీసులు, వెటనరీ హాస్పిటల్ ఒకటి ఉంది, స్పోర్ట్స్ హాస్టల్ ఒకటి ఉంది, అటేపు ఆగ్రో సంస్థ ఒకటి ఉంది, ప్రొబేషన్ ఆఫీసు స్టేషన్ ఒకటి ఉంది, R&B ఒకటి ఉంది, ఇంకా 4-5 గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. కానీ ఈ రోడ్డు చూస్తే ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటుంది. గత ప్రభుత్వంలోని ఒక 5 సంవత్సరాల క్రితం ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రోడ్డు వేయడానికి అటు ఇటు మార్జిన్లు తవ్వారు. కానీ తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది, ఇంకా ఆపేశారు. తర్వాత మళ్ళీ ఇంకా ఆ రోడ్డును పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ డ్రైన్లు చూస్తే ఈ డ్రైన్ మొత్తం మునిగిపోయి ఉంది, పూడిపోయి ఉంది. ఈ డ్రైన్ అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. చిన్నపాటి వర్షానికే మొత్తం ఇదంతా మునిగిపోతుంది. ఈ రోడ్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది జనాలకు పాపం. ఈ పక్కన చూస్తేనేమో పక్కనే అంగన్వాడీ స్కూల్ ఉంది, ఆ పక్కన చర్చ్ ఉంది, అవతల పక్క మసీదు ఉంది. అయినా అసలు ఎవరు ఈ రోడ్డును పట్టించుకునే వాళ్ళు ఎవరు కనబడట్లేదు. ఈ పక్కన చూస్తేనేమో ఇక్కడ డంపింగ్ యార్డ్ లాగా ఆ ఊళ్ళో చెత్త అంతా ఈ పక్కన ఈ వార్డులో చెత్త అంతా తీసుకొచ్చి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఆ చెత్తనే 4-5 రోజులకి లేదంటే వారం రోజులకి తీస్తున్నారు. ఆ చెత్త తీసేవాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. అటు చూస్తే ఆ చెత్త కూడా మరీ చండాలంగా ఉంది. ఈ టైం పందులు నానా విధంగా అసలు ఈ రోడ్డు అంతా మరీ దారుణంగా ఉంది. ఈ రోడ్డుని కొంచెం అధికారులు స్పందించి ఈ రోడ్డును కొంచెం శుభ్రం చేసి ఈ డ్రైనేజ్ క్లీన్ చేసి ఈ సమస్యను క్లియర్ చేస్తారని కోరుచున్నాం.